ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నేను చదువుతాను. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. ప్రియులారా, ఇక్కడ దేవుని గురించి భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు. ప్రియులారా, మనము దేవుడే నా రక్షణ, దేవుడే నా రక్షణ, లేకపోతే యెహోవాయే నా రక్షణ అని మనము అనుకోవచ్చు. మనిషి యొక్క ప్రాథమిక అవసరము రక్షణ అని మనము చెప్పుకోవచ్చు. ప్రియులారా, మనిషికి రక్షణ అవసరం, ప్రాథమిక అవసరం. సరే, దేని నుండి రక్షణ కావాలి మానవునికి అంటే ప్రియులారా, మనం అనుకోవచ్చు, నాకు దేని నుండి రక్షణ కావాలి అని అనుకున్నట్లయితే మొట్టమొదట పాపం యొక్క శక్తి నుండి రక్షణ మానవునికి అవసరము. పాపములో ఏముంది అంటే శక్తి ఉన్నది, పాపానికి శక్తి ఉన్నది. ప్రియులారా, ఈ శక్తిని మించి ఎవ్వరు కూడా తన సొంత ప్రయత్నాల ద్వారా బయటకు రాలేరు. ఏ మానవ మాత్రుడు కూడా ఈ పాపం యొక్క శక్తి నుండి బయటకు రాలేడు, బయటపడలేడు. అందుకనే దేవునిని మరి ఆయనే నా రక్షణ, ఆయనను మనకు రక్షకుడుగా మనము చేసుకున్నట్లయితే ఆయన పాపము నుండి మనలను రక్షిస్తాడు. పాపం యొక్క శక్తి నుండి ఆయన మనలను రక్షిస్తాడు. ప్రియులారా, ఈనాడు లోకంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు మరి పాపం యొక్క శక్తిలో వారు పడిపోయి కూరుకొని పోయి బయటకు రాలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు పాపం యొక్క శక్తి నుండి వారు విడిపించబడలేకపోతున్నారు. తమంతట తాము మరి బయటకు రాలేకపోతున్నారు. చూసారా ప్రియులారా? కాబట్టి ఇటువంటి పాపం యొక్క బంధకాలలో ఉండి మరి అటువంటి దే ఆ బంధకాల నుంచి బయటకు రాలేకపోవటానికి, సరే ఆ దానిలో నుండి బయటపడాలని ఒకవేళ అనుకున్నా కానీ ఎవరు సహాయం అవసరం? ఈ లోకంలో పాపం యొక్క శక్తి నుండి విడిపించగలిగిన వారు ఈ లోకంలో ఎవరూ లేరు. అయితే మనకు రక్షణ అనుగ్రహించేటువంటి దేవుడు మనకు అవసరం. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. కాబట్టి ఆయన మనకు రక్షణ అనుగ్రహిస్తాడు. దేని నుండి? పాపం యొక్క శక్తి నుండి ఆయన మనకు రక్షణ అనుగ్రహిస్తాడు. రెండవదిగా ప్రియులారా, మరి పాపం యొక్క పర్యవసానం అంటే ఎవరైనా ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు దాని దానికి ఖచ్చితంగా ప్రతిఫలము అనేటువంటిది ఉంటుంది. చూసారా ప్రియులారా, పాపానికి ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మనుషుడు కూడా ఈ ప్రతిఫలాన్ని అనుభవించవలసిందే. అర్థమవుతుందా? ఈ పాపం యొక్క ప్రతిఫలాన్ని, పర్యవసానాన్ని అనుభవించవలసిందే. అయితే దేవుడు ఈ పాపం యొక్క పర్యవసానం నుండి కూడా ఆయన మనలను రక్షించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనిషికి ప్రాథమికంగా రక్షణ అవసరం. దేని నుండి అంటే పాపం నుండి మనకు రక్షణ అవసరం. పాపం యొక్క శక్తి నుండి, పాపం యొక్క పర్యవసానం నుండి మనకు రక్షణ అవసరం. తర్వాత రెండోదిగా ప్రియులారా, ఎందుకోసం మనకు రక్షణ కావాలా? మనకు రక్షణ ఎందుకోసం అంటే, ఒకటి ప్రియులారా, మనమందరము కూడా ఈ రక్షణ ద్వారా దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని మనము కలిగి ఉండగలుగుతాము. ఒక క్రొత్త జీవితాన్ని, నూతన జీవితాన్ని మనము కలిగి ఉండగలుగుతాము. చూసారా ప్రియులారా, మరి ఎటువంటి క్రొత్త జీవితం? పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయను అని చెప్పబడినట్లుగా పాత వాటి అన్నిటి నుండి విడిపించబడతాం. పాపపు ఆలో ఆలోచనలు, పాత ఆలోచనలు, పా పాత తలంపులు, తర్వాత పాత ఊహలు, ఉద్దేశాలు, పాత జీవితం, వీటన్నిటి నుంచి కూడా మానవుడు విడిపించబడేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, ఎందుకయ్యా మనకు రక్షణ అంటే మనము క్రొత్త జీవితాన్ని కలిగి ఉండటానికి. క్రొత్త జీవితం అనగా దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటానికి మనకు రక్షణ అవసరం. చూసారా ప్రియులారా, మరి ఈ సహవాసం, దేవునితో ఉన్నటువంటి సహవాసము పెరగాలంటే ఏమి చేయాలా? దినదినము ఈ సహవాసాన్ని మనము పెంచుకుంటూ పోవాలా. ఎలా పెరుగుతుంది అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట ద్వారా, దేవునితో మరి మాట్లాడుట ద్వారా, దేవునితో కొంత సమయం గడుపుట ద్వారా మనకు దేవునితో ఉన్నటువంటి సంబంధం పెరుగుతుంది. దేవునితో ఉన్నటువంటి సహవాసము అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చెందుతుంది. ఈనాడు ప్రియులారా, మరి రక్షణ పొందినటువంటి వారు మారు మనసు పొంది నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను విశ్వాసిగా ఉన్నాను అని చెప్పుకునేటువంటి వారు కూడా దేవునితో సహవాసము చేసే విషయాన్ని ఎంతో నిర్లక్ష్యము చేస్తూ ఉన్నారు. దేవునితో సహవాసము చేసే విషయంలో, వ్యక్తిగతంగా దేవునితో గడిపే విషయంలో, ప్రార్థించే విషయంలో వెనకబడిపోయి ఎంతో ఆత్మీయ జీవితంలో మరి దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఎందుకోసం మనకు రక్షణ అంటే క్రొత్త జీవితము కలిగి దేవునితో సహవాసము చేయటానికి. ఈ సహవాసము మనము అభివృద్ధి చెందాలి అంటే, పెరుగుతూ ఉండాలంటే దినదినము కూడా దేవునితో సహవాసము చేస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండటం ద్వారా ఈ సహవాసము పెరుగుతుంది. ఇక మూడవది, ఎందుకోసం మనకు రక్షణ అంటే ప్రియులారా, ఇది దేవునితో ఒకసారి మరి ఈ సంబంధము కలిగినప్పుడు అది నిరంతరము కొనసాగేదిగా ఉంటుంది. అంతము లేనటువంటి సహవాసం ఈ లోకంలో మాత్రమే కాదు, రాబో లోకం, నిత్య జీవం పరలోకంలో కూడా ప్రియులారా ఈ సహవాసము దేవునితో మనము కలిగి జీవించగలుగుతాం. కాబట్టి మనం ఈ లోకంలో ఉన్న సమయంలోనే మనము దేవునితో సహవాసాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సహవాసాన్ని అభివృద్ధి చేసుకునే ఆ దిశగా మనము మన అడుగులు వేయాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఈ ఈ వచనములో పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో ఇంకొక మాట మనం చూసినట్లయితే ఇంకొక మాట మనం చూసినట్లయితే యెహోవాయే నాకు బలము అని చెప్తుంది. మొదటిదేమో యెహోవాయే నాకు రక్షణ అని చెప్తుంది. రెండవదిగా యెహోవాయే నా బలం. ప్రియులారా, ఈ లోకంలో ఈ లోకంలో బలహీనంగా ఉన్నటువంటి వారు మరి ఏ పని చేయలేరు. బలహీనంగా ఉన్నటువంటి వారు ఏది సాధించలేరు. భౌతికంగా కావచ్చు, ఆ తర్వాత మరి చదువు విషయంలో కావచ్చు, ఇంకేదైనా దేని విషయంలోనైనా కానీ బలహీనంగా ఉన్నటువంటి వారు ఏది సాధించలేరు. కాబట్టి అంతేకాదు, ఆధ్యాత్మికంగా కూడా చూసుకున్నట్లయితే మనము ఆధ్యాత్మికంగా మనము బలము కలిగి ఉండాల. ఎలా కలుగుతుంది బలం? ఎలా వస్తుంది మనకి బలం? ప్రియులారా, దీని గురించి మనం ఆలోచించాలి. సరే ప్రియులారా, మనము ఆధ్యాత్మికంగాను మానసికంగాను శారీరకంగాను మనం బలహీనులం. అందుకనే మనకు బలం అవసరమై ఉన్నది. చూసారా, అందుకే మనకు బలం అవసరమైంది. కాబట్టి ఇలాంటి బలహీనత నుండి మనం విడుదల పొందాలి అంటే ప్రియులారా, అనుదినము దేవుని యొద్ద నుండి మనము బలము పొందుకోవలసి ఉంటుంది.
చూసారా, ఈ బలం ఎక్కడి నుంచి వస్తుంది? కేవలము దేవుడే మనకి ఈ బలాన్ని ఇవ్వగలడు. కేవలము దేవుడే మనకి శక్తిని ఇవ్వగలడు. దేవుడే మనకు ఇవ్వగలడు. అందుకని దేవుని సన్నిధిలో మనము గడుపుతూ ఉన్నట్లయితే ప్రియులారా, దేవుడు మనకు బలంనిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఎప్పుడైతే మనం ఆ విధంగా బలము కలిగి ఉంటామో అప్పుడు పాపమును జయించగలుగుతాం, శోధనను జయించగలుగుతాం. అప్పుడు సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనము ఈ లోకంలో జీవించగలుగుతాం. కాబట్టి ప్రియులారా, రెండవది ఏమిటంటే యెహోవాయే నా బలము. కాబట్టి ఆయనను బలముగా చేసుకోవాలా. నీ నా బలం ఎవరంటే ప్రియులారా, మనకున్నటువంటి శారీరకంగా ఉన్నటువంటి కండలు కాదు మన బలం. మన బలము ఏమిటంటే దేవుడే మన బలం. నీ బలమైన నా బలమైన మన బలము దేవుడే. కాబట్టి దేవుని యొద్ద నుండి ఎల్లప్పుడూ మనము ఇటువంటి బలాన్ని పొందుకునే వారంగా ఉండాలి. ఆ తర్వాత ఇదే వచనంలో మూడవ మాట ఏమిటంటే దేవుడే నా కీర్తన, అనగా దేవుడే నా పాట అని ఇక్కడ మరి దైవజనుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడే మన పాట. ఈనాడు లోకం సాధారణంగా ప్రియులారా పాటలు అంటే ఏమాత్రం కూడా మనం ఇష్టపడం. ఒకవేళ మందిరానికి వెళ్ళే సమయంలోనైనా మరి పాటలే కదా తర్వాత వెళ్ళొచ్చులే అన్నట్లుగా నిర్లక్ష్యము కలిగి ఉంటారు పాటల విషయంలో. అయితే ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో పాటలు పాడుట ద్వారా దేవుడు మన మధ్యలోనికి వచ్చి మన మధ్య నివాసము చేస్తాడు, మన మధ్య నివాసము చేస్తాడు. అందుకనే మనము ఎల్లప్పుడూ కూడా పాటలు పాడేవారంగా ఉండాలి. మరి పన్నెండవ అధ్యాయం ఐదో వచనంలో కూడా ఒక మాట ఉంది, యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, యెహోవాను గూర్చి కీర్తన పాడుడి అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. కీర్తన పాడటం అంటే పాటలు పాడాలి. దేవుని గురించి ఎల్లప్పుడూ మనం పాటలు పాడేవారంగా ఉండాలి. ప్రియులారా, ఏదైనా ఒక సందర్భంలో మరి నిరాశ, నిస్పృహ కలిగి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇలా ఉన్నప్పుడు మనము ప్రియులారా దేవుని సన్నిధిలో కూర్చొని కొన్ని పాటలు పాడుట ద్వారా, సంతోషముతో ఆనందముతో పాటలు పాడుట ద్వారా అప్పుడు నిజమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని మనం అనుభవించగలుగుతాం. నా వ్యక్తిగత జీవితంలో కూడా నేను ఇటువంటిది నేను అనుభవించాను. ఎప్పుడైతే కంటిన్యూస్గా నేను కొన్ని పాటలు పాడుతూ కూర్చోట కూర్చునుట ద్వారా దేవుడు ఆ సంతోషం, ఆనందాన్ని నాకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ పాడుతూ ఉండాలి. ఎందుకంటే ఆయన మన కొరకు గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము ఆయన సన్నిధిలో పాడుట ద్వారా ఆయన యొక్క కాపుదల, భద్రత ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. అంతేకాదు, ఎల్లప్పుడూ కూడా మనము ఆ కాపుదలను బట్టి, ఆ భద్రతను బట్టి ఎల్లప్పుడూ మనం సంతోషముగా పాడుతూ ఉండాలి.
మనము ఈ పాటలు పాడుట ద్వారా ఈ పాటలు మనల్ని ఆదరిస్తాయి, ధైర్యపరుస్తాయి, ప్రోత్సహిస్తాయి. చూసారా? కాబట్టి ప్రియులారా, మనం ఎల్లప్పుడూ పాటలు పాడేవారంగా ఉండాలి. నాకు పాటలు రావు కాబట్టి నేను సరిగా పాడలేను అని మౌనంగా ఉండకూడదు. నీ నా స్వరము ఒకవేళ ఈ లోకంలో మానవులు ఎగతాళి చేయవచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఎగతాళి చేసేవాడు కాదు. కాబట్టి మనం పాడుతూ ఉంటే ఆయన సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిలో మనము ఎల్లప్పుడూ పాడేవారముగా ఉండాలని ఆయన మనల్ని కోరుకుంటున్నాడు. ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేసి అలాగ నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు, స్తోత్రాలయ్యా. దేవా, మరి యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం ప్రకారం ఆధారం చేసుకుని కొన్ని మాటలు ధ్యానం చేస్తూ వచ్చాం. అయ్యా, మాకు కీర్తన మరి మా రక్షణ, మా బలము నీవే ప్రభువా. అయ్యా, నా రక్షణకు కారణభూతుడు నీవేనయ్యా. అయ్యా నాయన, నిజంగా పాపము నుండి, పాపం యొక్క శక్తి నుండి నన్ను విడిపించారు. ఒకప్పుడు నేను ఈ పాపం యొక్క బంధకాలలో పడిపోయి బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి నాకు నాయన గొప్ప రక్షణ అనుగ్రహించారు. యేసయ్యా, మీకు స్తోత్రాలయ్యా. కాబట్టి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి దేవా, ఈ బలము, ఈ శక్తిని మీరు మాకు అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి అయ్యా. మరి ప్రార్థన అంశాలను శాంసన్ నేను బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. మరి జీవితము అంతా కూడా దేవుని చిత్తములో జరుగునట్లుగా సహాయం చేయండి. నాని సహోదరుడు ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. షారా సహోదరి నాయన కుటుంబ సమస్యలను పరిష్కరించండి. తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి భవిష్యత్తు దయచేయండి, ఇంటికి మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి. అలాగే సు అలాగే ప్రభా, మరి సునీత గ్రేస్ సోదరి వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన మీరే సహాయం చేసి మహిమ పొందండి. సైమన్ పీటర్ సహోదరుడు అయ్యా మరి కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు. దేవా, వర్కును మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆర్థిక సమస్యలన్నిటి నుండి తనను విడిపించండి. మీ ఆశీర్వాదం దీవెన కోరుతున్నాం. అలాగే విజయ సహోదరి గవర్నమెంట్ జాబ్ కొరకు ప్రయత్నం చేస్తుంది ప్రభా. అయ్యా చక్కగా గవర్నమెంట్ జాబ్ కొట్టగలిగినట్లుగా సహాయం చేయండి. పాల్ నాయన రక్షణ కొరకు, మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్న ప్రభా సహాయం చేసి మహిమ పొందండి. నాయన రక్షణ అనుగ్రహించండి ప్రభా. నాయన మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ పగలంతా మీ కాపుదల భద్రతలు ఉంచండి. దేవా సహాయం చేయండి. నాయన మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఏ విధంగా మీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తుతిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.